అవును, శుభ శుభ శుభ. భక్తులారా, పార్వతీ కళ్యాణమన కలిగినటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ పార్వతీ పరమేశ్వరుల వివాహ ఘట్టాన్ని వెనుకటి దినమున నైమిషారణ్యమన కలిగినటువంటి అరణ్యమునకు వైకుంఠములో నుంచి సనక సనాదులన కలిగినటువంటి ముని బాలకులు వచ్చినారంట. వాళ్ళ పేరు సనక సనాదులు అని. వాళ్లకు భక్తి తప్ప ఈ ప్రపంచంతో పనే లేదు, వ్యామోహము లేని వారు. చూడండి, వాళ్ళు నైమిషారణ్యమునకు వస్తే ఆ నైమిషారణ్యములో ఆశ్రమాలు నిర్మించుకొని ఉండగలిగినటువంటి సాధువులు, సత్పురుషులు, జ్ఞానులు, తపస్సంపన్నులు, తపోనిష్టా గరిష్టాత్ములుగా నివసింపగలిగిన మునివర్యులందరూ చేరుకొని వైకుంఠములో నుంచి వచ్చిన సనక సనాదులను కలిగిన ముని బాలకులకు నమస్కరించి, ఏ ముని బాలకులారా, వైకుంఠములో నుంచి వచ్చినారు, ఇది పవిత్రమైనటువంటి మాఘమాసముగాన, ఇది పవిత్రమైన మాఘమాసము, పార్వతీ కళ్యాణమున కలిగినటువంటి ఘట్టాన్ని మాకు వివరించి మా జన్మ పావనము చేయండి. మనుషులుగా పుట్టినందులకు మా జన్మ పావనం చేయాలంటే ఈ మాఘమాస పరిసర ప్రాంతమున ఈ సోమవార దినంబున మరి పార్వతీ కళ్యాణమున కలిగిన ఘట్టాన్ని మేము వినవలను. కాబట్టి స్వామి ఆ ఘట్టాన్ని వివరించండి అంటే సనక సనాదులను కలిగిన ముని బాలకులు అక్కడుండ కలిగిన సాధు సత్పురుషులాది మునివర్యులను ఆశీర్వదించి ఈ పార్వతీ కళ్యాణమున కలిగిన సత్కథామృతాన్ని ఇట్లు తెలియజెప్తూ ఉన్నారంట. చూడండి, అనండి శివుని పేరుట్లో ఒకసారి గోవిందానండి. ఇది పవిత్రమైన మాఘమాసము, ఈరోజు సోమవారం కూడా మీకు ఎంతో మంచి జరుగుతుంది. అనండి సీతారాముల పాద పద్మములకు గోవింద, రాధాకృష్ణుని పాదారవిందములకు గోవింద, పరమేశ్వరుని పాదారవిందములకు గోవింద, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. భక్తులారా, హిమాలయ పర్వత పరిసర ప్రాంతమున నివసింపగలిగినటువంటి వాడు హిమవంతుడు. హిమవంతుడనగలిగినటువంటి మహా
స్థాప్య ఓం ఇంద్రం భో విశ్వదస్వదేవ. ఓం దక్షిణకోష్ఠే తిలామలకపిష్టకలశే విష్ణుమావాహయామి స్థాపయామి
స్థాపయామి పూజయామి.
నిరృతికోష్ఠే భస్మ గోశాల అశ్వశాల గజశాల తులసీ నదీ పర్వతాగ్ర వల్మీక చతుర్భుజమృత్తికాం కలశం సంస్థాప్య ఓం శోనా పృథివీ
నివేశనే
ఓం నిరుతికోష్ఠే భస్మమృత్తికమావాహయ నిరుతికమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి.
పశ్చిమకోష్ఠే గంగా గోదావరి కృష్ణవేణి నర్మదా తుంగభద్ర పుష్కరోదయ సువర్ణోదక కావేరీ జలపూరిత కలసం సంస్థాప్య ఓం ఇమం మే వరుణస్థితి
మధ్యాచమడియా త్వామవస్తిరాజకే తత్వాయామి బ్రహ్మణా వందమాన
సమస్తదోష పరిహారార్థం నవకుంభావాహనాంగ మహాస్నపనాఖ్యం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య. ఓం శివనాపతి భవానుత్తరానివేశనే యశ్చానసర్వసంప్రదాః ఇది భూమికి సంప్రాప్య తేన తోకాయతనయాయ ధాన్య
నివేశనే యచ్ఛాన జన్మసంప్రదాః తోకాయతనయాయ ధాన్య బీజం మహత్యేభ్యదం మత్వం తత్తనయద్వయమేరాదో విశ్వాయ రూపకం
ధాన్యరాశిం పరికల్ప్య ఆకర్షేషు
వర్మవిదాతే అభిద్రోణాకరికృత
ఇది కలసం ఉంది ఇది కలసం సంస్థాప్య
ఇది తంతం తన్నరసోపాయమన్వే జ్యోతిస్వన పతో రక్షాదియా కృతాన్ అనుర్పణమయుత జౌమోభోజనయా దైవ్యం జనం ఇది తత్వనావేద్య.
అదావాహేద్ అజ మధ్యకోష్ఠే గోమయం గోమూత్రం గోక్షీరం గోదధీః ఘృతం పూర్వకోష్ఠే పంచగవ్య కలసం సంస్థాప్య ఓం ఆసత్యేన సావర్తమానో నివేచనం
సావర్తమానో నివేశనం
మధ్యకోష్ఠే పంచగవ్యకలశే సూర్యమావాహయామి స్థాపయామి
స్థాపయామి పూజయామి.
పూర్వకోష్ఠే పంచబల్వా కలశం సంస్థాప్య తద్రుద్రాయ ప్రతేజసే పూర్వకోష్ఠే పంచబల్వమావాహయామి రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఆగ్నేయకోష్ఠే వివిధ పుష్ప పుష్పావతి సుగంధ సుమంగళద్రవ్య కలశం సంస్థాప్య భానో నియద్దిశే.